అందరికీ నమస్కారం అండి. పూరి జగన్నాథ ఆలయం చరిత్ర ఏమిటి, పూరి పట్టణం పూర్వం ఏమని పిలిచేవారు, పూరి చరిత్ర గురించి చాలా వివరంగా తెలుసుకుందాము. పూరి జగన్నాథ రథోత్సవం జరుగుతుంది కదండి, అందుకని పూరి క్షేత్రం మహత్యం తెలుసుకుందాము. మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి ఒకటి. ఈ పట్టణము ఒరిస్సా రాష్ట్రము రాజధాని అయిన భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వము పురుషోత్తమ క్షేత్రమని, శ్రీ క్షేత్రము అని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై ఉన్నారు, కొలువై ఉండి పూజలు అందు అందుకుంటున్నారు. ఈ ఆలయము వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ప్రముఖమైనది మరియు హిందువుల అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయము వెయ్యి డెబ్భై ఎనిమిది సంవత్సరంలోని కళింగ పరిపాలకుడైన ఆనందవర్మ చో ఆడ ఆనందవర్మ చోడగంగాదేవ ప్రారంభించగా, ఆయన మనవడైన రాజు ఆనంద భీమ్దేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడ ఉన్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని దీని వెనుకో కథ ఉంది. జగన్నాథుడికి మహాపరమభక్తుడైన విశ్వావసుడు ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటున్నాడని స్థల పురాణము. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజన రాజైన విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వావసుడు కూతురైన లలితను విద్యావతి ప్రేమించి పెళ్లాడాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న ఆ అల్లుడి విన్నపాన్ని కాదనలేక ఆ ఆ రాజు ఆ సౌరరాజు అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్ళే ఆ దారి పొడుగున ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతడు ఇంద్రద్యుమ్న మహారాజునికి కబురు పెడ కబురు పెడతాడు.
కలలో కనిపించిన జగన్నాథుడు రాజు అడవికి చేరుకోగానే చేరుకునేలోగా అక్కడ విగ్రహాన్ని మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టాడు. అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఒకనాడు ఆలయం ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలోని చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటిలో విగ్రహాలు వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి కానీ విగ్రహ నిర్మాణాన్ని ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవతల శిల్పి అయిన విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తాను ఒక్కడినే విగ్రహాన్ని ఆ దొంగలతో విగ్రహాన్ని చెక్కుతానని, కాకపోతే దానికి ఒక షరతు విధించాడు. తాను ఒక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలను రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఇరవై ఒక రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలో ఎలాంటి శబ్దము రాదు. దానితో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తవకుండానే రాజు తలుపు తెరుచు తెరవమంటారు. గుడి తలుపులు తెరిచిన వెంటనే అక్కడ జరిగిన విచిత్రాన్ని చూసి రాజీ రాజు మా మహారాణి నివ్వెరపోతారు. శిల్పి కనిపించడు. విగ్రహాలకి చేతులు కాళ్ళు లేవు. సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆనతినిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తము, వరదహస్తము కనిపించవు. చతుర్దశి చతుర్దశి భువనాలకు వీక్ష చతుర్దశ భువనాలను వీక్షించడానికి అన్నట్టు ఇంతంత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడ ఈ దారు దేవతామూర్తులను ఎనిమిది నుంచి ఎనిమిది పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి మార్చి దేవ విగ్రహాలను మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. ఇది అధిక ఆషాఢ మాసం ఎప్పుడు వస్తే అప్పుడు ఈ నూతన విగ్రహాలని మా మారుస్తూ ఉంటారన్నమాట. దీన్ని నవ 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 కలేబ కలేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాల్లో అన్నిటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. జగన్నాథుని రథయాత్ర పిలువబడే ఈ రథయాత్రలో లక్షలాది మందులు పాల్గొంటారు. ఈ రథయాత్ర పన్నెండు రోజుల పాటు జరిగే ఉత్సవము. సాధారణంగా ఏ హిందూ దేవాలయంలోనైనా ఊరేగింపు నిమిత్తము మూల విరాట్టును కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒక రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూస్తాము. ఈ సాంప్రదాయానికి మినహాయింపు ఒరిస్సాలో ఈ పూరి జగన్నాథన్ స్వామి ఆలయం. బలభద్ర సుభద్రతో సహా జగన్నాథుడు ఈ ఆలయం ఈ ఆలయంలోని కొలువైన జగన్నాథుని ఏడాదికి ఒకసారి గుడిలోని బయటకి తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించే ఊరేగి ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను ప్రతి సంవత్సరము కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే జగన్నాథ రథయాత్రకు అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమై మూడు కిలోమీటర్ల దూరంలోని గుండీచా ఆలయం వరకు సాగుతుంది. తరువాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ ఉత్సవము ఉత్సవమూర్తులను బహుదాయాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ముగుస్తుంది. ఇది పన్నెండు రోజుల పాటు జరిగే ఉత్సవము. ఈ యాత్రకి రెండు నెలల ముందు నుంచే దేవత సంబంధమైన దీనికి సంబంధమైన ఏర్పాట్లు మొదలవుతాయి. రథం ఇలా ఉంటుంది. వైశాఖ బహుళ విధేనాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాటు చేయమని ఆదేశిస్తాడు పూరిరాజు. అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వాటిని సహాయకు వాటి వారి సహాయకులు మరో నూట ఇరవై ఎనిమిది మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణము మొదలు పెడతారు. వెయ్యి డెబ్బై రెండు వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా రెండు వేల నూట ఎనిమిది ఎనిమిది ముక్కలుగా ఖండిస్తారు. వాటిలోని ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుని రథం తయారీకి, ఏడు వందల అరవై రెండు అరవై మూడు ఖండాలను బలరాముడు నిర్మాణానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి విగ్రహానికి ఉపయోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి పాడ్యమి నాటికి రథ నిర్మాణము పూర్తయి యాత్రకు సిద్ధ సిద్ధమవుతుంది. అందులో జగన్నాథుని రథాన్ని నందిఘోష అంటారు. నలభై ఐదు అడుగుల ఎత్తున ఈ రథం పదహారు చక్రాలతో మిగతా రెండు కన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి దారులున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీనిని ఎత్తు నలభై నాలుగు అడుగులు, పద్నాలుగు చక్రాలు ఉంటాయి. ఎర్రటి దారులున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథము పద్మధ్వజం అంటారు. దీని ఎత్తు నలభై మూడు అడుగులు, పన్నెండు చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలున్న నలుపు నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవుగా పొడవుగా పొడవు, ఎనిమిది అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయం తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ మూడు రథాలను నిలబెడతారు. అంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. రథయాత్ర మొదటి రోజున మేళతాళాలతో గర్భగుడిలోకి వెళ్ళే వాళ్ళని పండాలు అని పిలుస్తారు. వీరి ఇక్కడి పూజలు ఉదయం పూట పూజారులు నిర్వహిస్తారు. శుభముహూర్తం ఆసన్నం అవగానే మణిమ అంటే జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ రథం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు, అరుణ స్తంభము మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటికి తీసుకువస్తారు. ఈ క్రమంలో ముందుగా దాదాపు ఐదున్నర అడుగుల ఎత్తుండే బలరాముని విగ్రహాన్ని తీసుకువస్తారు. బలభద్రుని చూడగానే జై బలరామ, జై జై బలదేవ అంటూ భక్తులు జై జై ధ్వానాలు చేస్తారు. ఆ ప్రాంతం అంతా మారుమోగుతుంది జై జై ధ్వానాలతో. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరము ఆ స్వామి విగ్రహాన్ని అలంకరించి తలపాగా ఇతర అలంకరణలు అలంకరణలను తీసి భక్ రథం మీద బలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించిన వెంటనే ఆయనకి అలంకరించిన తలపాగా ఇతర అలంకరణ వస్తువులు తీసి భక్తు భక్తులకు పంచిపెడతారు.
వాటి కోసం భక్తులు ఎగబడతారు. అనంతరము అదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. జగన్నాథుని దర్శనం కోసము భక్తులు ఎదురుచూపులు. ఇక జగన్నాథుని దర్శించుకునే క్షణము ఎప్పుడెప్పుడా అని తహతహలాడిపోతుంటారు భక్తులు. దాదాపు ఐదు అడుగుల ఏడు అంగుళాల ఎత్తుండే జగన్నాథుని విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలోంచి బయటకు తీసుకువస్తుండగా జయో జయో జయహో జగన్నాథ, జయహో జగన్నాథ, జయహో జగన్నాథ అని భక్తులు ఆనంద పారవస్యంతో జయ జయధ్వానాలు చేస్తారు. ఇలా మూడు విగ్రహాలను రథాలపై కూర్చుండబెట్టే వేడుకను పహాడి అంటారన్నమాట. ఈ దశలోని కులమత భేదాలు లేకుండా అందరూ జగన్నాథుని విగ్రహాన్ని తాకవచ్చు. ఈ మూడు విగ్రహాలను తీసుకువచ్చే వారిని దైత్యులు అంటారు. వీరు ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుని ఆ నీలమాధవుడి రూపములో అర్చించిన ఆ పరతరరాజు విశ్వావసుడు వారసుడు అన్నమాట. ఆలయ సాంప్రదాయం ప్రకారము ఊరేగింపు నిమిత్తము మూల విరాట్టును అంతరాలయం నుండి బయటకు తీసుకువచ్చి రథం మీద ప్రతిష్ఠింపజేసే అర్హత వీరికి మాత్రమే, విశ్వావసు వంశం వారికి మాత్రమే ఉంటుంది. బంగారు చీపురుతో శుభ్రం చేసే సాంప్రదాయం కూడా పూరి జగన్నాథ రథయాత్రలో ఉంది. సుభద్ర, జగన్నాథ, బలభద్రుడు రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థాధీశకులు అక్కడ చేరుకుంటారు. జగన్నాథుడికి నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముంగుట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చెరాపహర అంటారు. అనంతరము స్వామిపై గంగ గంధపు నీళ్లు చిలకరించి క్రిందికి దిగి రథం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఈ తరహాలో బలరాముడిని, సుభద్రాదేవిని అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. అనంతరము రథాలను తాత్కాలికంగా అమర్చిన తాటిమెట్లను తొలగిస్తారు. ఇక యాత్ర మొదలడే మొదలవడమే తరువాయి. జగన్నాథుని రథం మీద ఉండే ప్రధానం ప్రధాన పాండా నుంచే ప్రధాన పండ సూచన చేయగానే కస్తూరి కల్లాపి చల్లి హారతి ఇచ్చి జై జగన్నాథ, జై జై జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. విశాలమైన బోడోదండరా బోడోదండరా అని పిలువబడే ప్రధాన మార్గం గుండా ఈ రథయాత్ర మందగమనంతో సాగుతుంది.
నెమ్మదిగా కదిలే రథం. లక్షలాది భక్తజనం నడుమ జగన్నాథుని రథం అంగుళం అంగుళం చొప్పున చాలా నెమ్మదిగా కదులుతుంది. దీన్నే ఘోషయాత్ర అంటారు. భక్తుల తొక్కిసలాటలో చక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణమైనా అడ్డు వచ్చినా రథం వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు. అడ్డొచ్చిన దు అడ్డు వచ్చిన దుకాణాలను కూలగొట్టైనా సరే ముందుకే నడిపిస్తారు. ఈ యాత్ర ఎంత నెమ్మదిగా సాగుతుందంటే జగన్నాథుని గుడి నుండి కేవలం మూడు మైళ్ళ దూరంలోనే ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయట బయటే రథాల్లో మూల విరాట్టును విశ్రాంతిస్తారు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుడిలోనికి తీసుకెళ్తారు. వారం రోజులు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరము దశమి నాడు తిరుగు ప్రయాణము మొదలవుతుంది. దీన్ని బహుదా యాత్ర అని అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి మూడు రథాలు జగన్నాథ ఆలయానికి చేరుకుని గుడి బయటే ఉండిపోతాయి. స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ తీరు ఉంటారన్నమాట. మర్నాడు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. సునావేశంగా వ్యవహరించ వేషగా వ్యవహరించబడి ఈ వేడుకను చూసేందుకు బారులు తీరుతారు భక్తులు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్ళీ గర్భగుడిలోని రత్నసింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తయినట్లే. యాత్ర పేరిట పది రోజులు స్వామి లేని ఆలయము నూతన జన నూతన జనజీవాలను పుంజుకుని కొత్తగా సంతరించుకుంటుంది. ఇంతటి ఎన్నో విశేషాలు, విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు కలిసిన ఈ పూరి జగన్నాథుని ఆలయాన్ని ఏటా ఎన్నో లక్షల మంది దర్శి సందర్శిస్తారు. పూరి జగన్నాథ ఆలయము ఒక్కసారి సందర్శించారో మీ జన్మ ధన్యమే. పూరి ఒరిస్సా రాష్ట్రంలోని భారతదేశంలోని తూర్పు వైపున బంగాళాఖాతం తీరంలో ఉన్నది. ఇది ఒరిస్సా రాజధాని భువనేశ్వర్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పూరి నగరం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. జగన్నాథ ఆలయాన్ని జగన్నాథ పూరి అని కూడా పిలుస్తారు.
భారతదేశంలో ప్రజలు హిందూ మత తీర్థయాత్రకు పూరిని సందర్శించినప్పుడు మాత్రమే యాత్ర పూర్తి అయిందని భావిస్తారు. జగన్నాథ ఆలయం భారతదేశంలో ఉన్న దేవాలయాల్లోని ప్రముఖమైనది. ఇక్కడ రాధ, దుర్గా, లక్ష్మి, పార్వతి, సతి మరియు కృష్ణతో శక్తి నిలయ నిలయాలు ఉన్నాయి. జగన్నాథుని యొక్క పవిత్ర జగన్నాథుని యొక్క పవిత్ర భూమిగా భావిస్తారు. ప్రస్తుతము ఉన్న పూరి ఒకప్పుడు పురుషోత్తమపురి, పురుషోత్తమ క్షేత్రము, పురుషోత్తమ ధర్మ నీలాచల నీలాద్రి, శ్రీక్షేత్ర, శంఖక్షేత్ర వంటి అనేక పేర్లతో పిలువబడేవారు. మన భారతదేశంలో ఎన్నో ప్రాముఖ్యము, విశిష్టత, అద్భుతము కలిగిన దేవాలయాల్లో దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి దేవాలయంలో దేవాలయాల్లో జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా సందర్శించాలని అంటుంటారు. అలాంటి మహా అద్భుత ఆలయాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథ క్షేత్రము. ఈశాన్య భారతదేశంలోని ఒరిస్సాలో పూరి జగన్నాథ్ ఆలయం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరము జరిపే రథయాత్ర ఎంతో ప్రాముఖ్య ప్రఖ్యాత చెందింది, ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని వెయ్యి.